నమస్తే, welcome to Frontline Factor with Monica. భారత ప్రధాని Modi తో కలిసి వెళ్ళడానికి రష్యా ప్రెసిడెంట్ Putin చైనాలో వెయిట్ చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఆ తర్వాత వారిద్దరూ కారులోనే ఉండి దాదాపుగా నలభై ఐదు నిమిషాల పాటు చర్చించుకుంటూ చైనాలో జరుగుతున్న ద్వైపాక్షిక సమావేశానికి వెళ్లారు. ఇక దాంతో Modi Putin కారులో ఏం చర్చించి ఉంటారు అనేది ప్రపంచ దేశాల్లో కూడా ఆసక్తి రేపుతున్న అంశం. దాని గురించే ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఇండియా రష్యా సంబంధాలు ఎలా ఉంటాయి, ఈ రెండు దేశాల మధ్య సహకారం ఏ స్థాయిలో ఉంటుంది అనేది ప్రపంచ దేశాలన్నింటికీ బాగా తెలుసు. దాన్ని ఇంకాస్త బలంగా చాటేందుకు భారత ప్రధాని Modi, రష్యా ప్రెసిడెంట్ Putin మధ్య ఇంట్రెస్టింగ్ మీటింగ్ ఒకటి జరిగింది. షాంఘై సహకార సదస్సు వేదిక నుంచి ప్రెసిడెంట్ Putin, PM Modi ఇద్దరూ ఒకే కారులో ట్రావెల్ చేశారు. ఎస్సీఓ మీటింగ్ వేదిక నుంచి ద్వైపాక్షిక సమావేశం జరిగే హోటల్కి Modi తో కలిసి వెళ్ళాలి అనుకున్నారు Putin. అంతేకాదు, ప్రధాని Modi వచ్చే వరకు Putin దాదాపుగా టెన్ మినిట్స్ వెయిట్ చేశారట. ఆ తర్వాత ఇద్దరు నాయకులు కారులో ప్రయాణిస్తూ వివిధ అంశాల మీద డిస్కస్ చేశారు. ద్వైపాక్షిక సమావేశం జరిగే హోటల్ దగ్గరకు వెళ్ళిన తర్వాత ఇద్దరు నేతలు మరో నలభై ఐదు నిమిషాల పాటు కారులోనే గడిపారు. దీని తర్వాతే Putin Modi పూర్తి స్థాయి ద్వైపాక్షిక సమావేశం నిర్వహించారు. ఇదొక గంటకు పైగా కొనసాగింది. అయితే Modi కోసం Putin వెయిట్ చేయడం, తన కారులో ఆయన్ని తీసుకువెళ్లడం అందరి అటెన్షన్ని గ్రాబ్ చేసిందనే చెప్పాలి. పైగా Modi Putin ఇద్దరూ నలభై ఐదు నిమిషాల పాటు కారులో దేని గురించి చర్చించి ఉంటారు అన్నదే చాలా ఆసక్తిగా మారిన అంశం. ఒక పక్క ఉక్రెయిన్తో యుద్ధం ముగించాలి అనే విషయం మీద Modi ఏమైనా Putin తో మాట్లాడుంటారా అనే ఊహాగానాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఎందుకు అంటే ఇటీవల ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తమ దేశంలో ఉన్న తాజా పరిణామాల మీద ప్రధాని Modi తో ఫోన్లో మాట్లాడడం అనేది ప్రాధాన్యత సంతరించుకున్న అంశం. ఇప్పుడు శాంతియుత మార్గాల్లోనే సంక్షోభాన్ని పరిష్కరించుకోవాలి అని ఇంకోసారి భారత్ తన వైఖరిని స్పష్టం చేసింది. శాంతి పునరుద్ధరణ ప్రయత్నాలకు తమ మద్దతు ఉంటుంది అని చెప్పారు India నుంచి Modi. దానివల్ల ఉక్రెయిన్తో యుద్ధం ముగించే అంశం మీద Modi ఏమైనా మాట్లాడుంటారా? ఆ నలభై ఐదు నిమిషాల భేటీలో ఈ అంశం కూడా చర్చకు వచ్చి ఉంటుందా అనే చర్చ ఇప్పుడు ఎక్కువగా జరుగుతోంది. ఒకవేళ అదే కనుక జరిగి ఉంటే యుద్ధం ముగించడంలో Modi ది కీలక పాత్రే కాబోతుంది అని రకరకాల విశ్లేషణలు కూడా వస్తున్నాయి.
మరి ఇక Modi, Putin ఒకే కారులో ప్రయాణించడం వాళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహానికి, రాజకీయపరమైన సాన్నిహిత్యానికి ఒక నిదర్శనంగా కూడా కనిపిస్తోంది. ఇది కేవలం ఒక ప్రయాణం మాత్రమే కాదు, భారత్ రష్యా మధ్య నెలకొన్న సంబంధాలు ఏ స్థాయిలో ఉన్నాయో చాటి చెప్పడానికి బలమైన రాజకీయ ప్రకటనగా చెప్పుకోవచ్చు. అయితే ఈ కారులో ప్రయాణించిన సమయంలో మాత్రమే కాదు, ఆ తర్వాత జరిగిన ద్వైపాక్షిక సమావేశం కూడా మనం గమనించాలి. ఈ ఇద్దరు నేతలు కీలక అంశాల మీదే చర్చించారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోళ్ల గురించి, ఇంధన రంగంలో సహకారం గురించి, వాణిజ్య సంబంధాల బలోపేతం, ఇలాంటి ఆర్థికపరమైన అంశాల మీద కూడా వీళ్ళు డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు అమెరికా విధించిన అదనపు సుంకాలు అంతర్జాతీయ వాణిజ్యం మీద కూడా ప్రభావం ఎలా ఉంటుంది అని వీళ్ళు చర్చించారు. ఇప్పుడు ఇరు దేశాల మధ్య రక్షణ, వ్యూహాత్మక భాగస్వామ్యం, సాంస్కృతిక సంబంధాల మీద కూడా చర్చలు అనేవి జరిగాయి. వాళ్ళ మధ్య ఎప్పుడు ద్వైపాక్షిక చర్చలు జరిగినా లోతుగా, ఫలవంతంగా ఉంటాయి అనేది ప్రధాని Modi కూడా ట్వీట్ చేయడం జరిగింది. మరి దీన్ని బట్టి వీళ్ళిద్దరి మీటింగ్ ఆంతర్యం ఏమై ఉండొచ్చు అనే ఊహాగానాలు ఎన్నున్నా రాబోయే రోజుల్లో అది ఎలా ఉంటుందనేది మాత్రం మనం అందరం వేచి చూడాల్సిందే.